మా డ్రైవర్ కొట్టింది.
ఏం పైరు కొట్టాము?
తిరుపతి
ఏమైంది?
మైట్ అయింది, మైట్ వచ్చింది. సాఫర్ దగ్గర పోయి మందు తీసుకుపోయినా కొట్టినాక చేను బాగా నల్లగా అయింది. ఈ చేను బాగా దిగుబడి బాగా నాకు వచ్చింది. నేను తీసుకుపోయినా మళ్ళీ మంచిగా వచ్చిండు.
కంట్రోల్ అయింది.
షాంపులకి ఇచ్చిండు అని కొడుతుంది.
మరి కొడితే నీకు మంచిగా వచ్చేది.
మళ్ళీ మంచిగా వచ్చింది చేను.
రైట్.
ఫస్ట్ కొట్టక ముందర మామూలు గిట్టే చచ్చిపోయింది నక్కలు ఉండే. కొట్టిన తర్వాత లేతగా మంచిగా వచ్చింది చేను.
మళ్ళీ మందు.
బాగా వచ్చిన తర్వాత ఇంకా నేను వచ్చి వాడుతాను. అయితే ఈడ వాడుకున్నా బాగుంటుంది. చూసిన నన్ను బాగుండింది, అందుకే ఈడకి వచ్చిన మళ్ళీ. చెడిపత్తి చెడిపత్తి
తిరుపతి తిరుపతి ఏ విధంగా పలిగింది?
బాగా బలింది, తెల్లగా కండ కండగా బలింది.
కండ కండలు వస్తున్నాయా?
రాలే, ఇలా మంచిగానే ఉంది. రైతు వాడుకునొచ్చు, వాడుకుంటే మంచి ఫలితము. పక్కన కొట్టేసి చూసినాయి, మళ్ళీ తెచ్చి వచ్చి కొట్టినాం మేడం, తీసుకుపోయి కొట్టినాం.
తిరుపతి తిరుపతి.
చెడిపత్తి చెడిపత్తి మంచి ఫలితము, ఈ రైతు వాడుకునొచ్చు, మంచిది.